pithapuram నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. మీ గొల్లప్రోలు ఎలా ఉంటుందంటే ఎవరికి బాగుంటుంది, వంగ గీత గారికా పవన్ కళ్యాణ్ గారికా?
ఎక్కువైతే ఆది నాయకుడు, ఒక స్టేట్ నాయకుడు వచ్చాడు కాబట్టి ఆయనకి సపోర్ట్ చేద్దామని కుర్రోళ్ళందరూ
కుర్రాళ్ళు అనుకుంటున్నారా, మీరు కూడా అనుకుంటున్నారా?
మేము కూడా అనుకుంటున్నాం.
ఏం చూసేస్తారు ఆయనకి? గతంలో ఓడిపోయి ఆయన.
గతంలో ఓడిపోవడం కాదండి, మా వికలాంగుల్ని కూడా మరి రాష్ట్ర మా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కూడా 5 సంవత్సరాలు పెట్టి మీరు ఉన్నారో లేరో, మరి కరోనా టైంలో కూడా చాలామంది వికలాంగులు ఇబ్బంది పడుతున్నా కూడా ఈయన పట్టించుకోని పరిస్థితి. ఇవాళ అవ్వ తాతయ్యలకి అందరికీ పెన్షన్ పెంచాడు. ఓన్లీ వికలాంగులు అంటే చిన్న చూపు, ముఖ్యమంత్రి గారు చిన్న చూపా అని నేను అడుగుతూ ఉన్నాను. ఇవాళ వికలాంగులు అంటే మరి ఇవాళ మరి అవ్వతాతలకి పెంచాడు, మరి వృద్ధు ఏటమ్మా ఒంటరి మహిళలు పెంచాడు. వికలాంగులు మరి వికలాంగులకి ఎందుకు పెంచలేదు? వాళ్ళ పాప వికలాంగులకు పుట్టడం వాళ్ళ పాపమా?
ఏం జరగలేదు,
ముఖ్యమంత్రికి అందరికీ వాళ్ళకి న్యాయం చేసేటప్పుడు మరి మా వికలాంగులు కూడా న్యాయం చేయాలి కదా సార్.
చెయ్యాలండి.
మరి ఇవాళ గొప్ప ఇవాళ ఓట్లన్నీ మా పలానా వేరే పార్టీ వాళ్ళకి వేస్తారు కానీ మరి అధికార పార్టీకి మరి మొగ్గు చూడరు. అంటే వికలాంగులు మొత్తం రాష్ట్రం మొత్తం మీద, జిల్లా మొత్తం మీద కాదు, నియోజకవర్గం మొత్తం మీద కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా వేరే వాళ్ళకి వేస్తారండి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ మాత్రం వేయరు.
మీరేమో చూడలేదు అంటున్నారు, ఆయనేమో మళ్ళీ నేనే సిద్ధం అంటున్నాడు.
సిద్ధం అనొచ్చు, నేను అనుకుంటాను, నేను పోటీ పెట్టి నేను సిద్ధం అనుకుంటాను.
మీకు న్యాయం జరగలేదంటారు వికలాంగులకి. పెన్షన్ అది రావట్లేదండి.
వికలాంగులకు మాత్రం ఈయన వచ్చిన తర్వాత మరి డిసెంబర్ 3వ తారీఖున వికలాంగుల దినోత్సవం జరుగుతుంది. మీకు నేను ఉన్నానని ఒక భరోసా ఇస్తే సరిపోనండి. ఒక్కరోజు కూడా ఒక స్టేట్మెంట్ కానీ, లేకపోతే మీరు ఎలా ఉన్నారని కానీ ఒక్కరోజు కూడా ఆ 5 సంవత్సరాల్లో ఒకసారి మమ్మల్ని చిన్న చూపు చూశారండి.
చిన్నపిల్లలు చూసారంటారు మిమ్మల్ని.
ఇవాళ 5 సంవత్సరాలు, ఇవాళ 5 సంవత్సరాలు అయిందండి. మరి వికలాంగులకి మరి పోస్టులు తీయలేదండి. మరి వయసు వచ్చే వాళ్ళు అందరూ ఇప్పుడు అనాథలు అయిపోయారు కదండి. వాళ్ళ వయసు వచ్చేసి వాళ్ళకి దిక్కు ఇవ్వడం లేకుండా పోయిందండి.
మీలాంటి వాళ్ళకి వెహికల్స్ అలాంటివి ప్రొవైడ్ చేస్తామన్నారు, అలాంటివి అన్ని ఇచ్చారంటారా?
5 సంవత్సరాల్లో జనసేన నాయకులు లేకపోతే స్వచ్ఛంద సంస్థలు ఇచ్చారు కానీ వీళ్ళు మాత్రం అధికార పార్టీ మాత్రం ఒకటి ఇవ్వలేదండి.
అధికారం పార్టీ వాళ్ళు ఏమి ఏంటంటే పవన్ కళ్యాణ్ వస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు మీకు?
సమన్వయం జరుగుతుందని మేము అనుకుంటున్నామండి.
వికలాంగులు చూస్తారంటారా?
ఇవాళ వికలాంగ జనసైకిల్ ఉన్నారు కాబట్టే ట్రై సైకిళ్ళు అని, లేకపోతే తదేకం ఫౌండేషన్ అని, లేకపోతే ఇంకో రకరకాల ఫౌండేషన్లు ఉన్నాయి కాబట్టే ఇవాళ తిరగలుగుతున్నారండి వికలాంగులు. లేకపోతే మూల కూర్చోవాలండి ఆ వికలాంగులు కూడా. ఈ సంకకర్రలు అయితేనో
అంటే జనసేన నాయకులు ఇస్తున్నారంటారు మీకు.
జనసేన నాయకులు, లేకపోతే కొన్ని ఫౌండేషన్లు ఉన్నాయండి, ఆ ఫౌండేషన్ వాళ్ళు ఇస్తున్నారండి.
అధికార పార్టీ వాళ్ళు
అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు వచ్చి 5 సంవత్సరాలు అయిందండి. ఒక ట్రైసైకిల్ కానీ, సంకకర్ర కానీ, లేకపోతే ఇంకేమీ వీల్ చైర్స్ కానీ ఏమి ఇవ్వలేదండి, ఏమి ఇవ్వలేదండి.
ఏమి ఇవ్వలేదంటారు. ముఖ్యంగా pithapuram నుంచి పోటీ చేస్తున్నారు, మరి కళ్యాణ్ గారు గెలిపించారా?
మేము లచ్చ మెజార్టీ కాదు కానీ మామూలుగా మెజార్టీ గిఫ్ట్గా ఇచ్చి మేము పంపుతాం.
గిఫ్ట్కి ఇచ్చి పంపుతారు మీరు.
మా మా గెలిపించుకోవడం ఒక అధిక నాయకుడు వచ్చాడు కాబట్టి అతను గెలిపించుకోవడం మా బాధ్యత అండి, అంతే గెలిపిస్తాం.
బాధ్యత గెలిపించారు. మీలాంటి వాళ్ళు న్యాయం జరుగుతుంది అంటారు ఆయన వస్తే?
మాకులాంటి వాళ్ళకి న్యాయం జరుగుతుందండి.
చూస్తారు ఆయన అయితే పై ఎత్తులో పెడతారు మిమ్మల్ని అందరినీ కూడా.
పై ఎత్తులోనే పెడతారండి.
పరిపాలన ఏం బాగోదంటారు ఏ సంవత్సరాల్లో కూడా?
5 సంవత్సరాల్లోనే మా వికలాంగులు వేరే వాళ్ళు నాకు తెలియదు కానీ వికలాంగులు మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు. మరి ఇవాళ మరి అమ్మఒడి వేసారు. మరి వికలాంగులు మరి కరోనా టైంలో ఎంతోమంది అడుక్కుండే వాళ్ళ టైపు బిచ్చగాళ్ళ టైపు అయిపోయారు. మరి వాళ్ళకి ఏదో మీకున్నాను నేను ఈ 2000 తీసుకొని 3000 తీసుకుని అన్న టైపు లేదు. ఇవాళ అనాథలుగా మిగిలిపోయారండి వికలాంగులు అందరూ.
అనాథలకు వదిలేసాను.
అనాథలంగా ఇవాళ కష్టమండి నాకు తెలిసి. ఒక ఎంప్లాయ్ అయ్యారు, వికలాంగులు అయ్యారు.
pithapuram నుంచి అయితే కళ్యాణ్ గారు నెగ్గించుకుంటారు.
మేము గిఫ్ట్ ఇస్తామండి.
మరి ఇంకో సైడ్ ఉదయ్ శ్రీనివాసరావు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు.
ఆయన కూడా మేము
ఆయన సపోర్ట్ చేస్తారంటారు, వేస్తారా ఓట్లు?
సపోర్ట్ చేస్తామండి, చేస్తామండి బాబు.